హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం ఆడవాళ్ళకి ఆదివారం కూడా ఖాళీ ఉండదండి. ఇంక ఈ రోజు అయితే మొత్తం చుట్టూరు కూడా దళ్ళన్నీ లాగేసి శుభ్రంగా మెస్ అంతా కూడా కాలువ దగ్గరికి అటుకెళ్ళి క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నానండి. అలాగే బీరువా కూడా సర్దుకోవాలి నీట్గా. చిరాగ్గా ఉన్నాయండి బట్టలు చూస్తుంటే, మొత్తం కూడా అన్నీ సదరాలి. మాకైతే ప్రతి సంవత్సరం కూడా గోదావరి అయితే వస్తుంది కదండి. గోదావరికి అయితే మునిగిపోయి ఇంకా కిందంతా కూడా బాడి పట్టేసిందండి. అస్సలు బాగాలేదు చూడడానికి. ఇది వచ్చేసి నా పెళ్ళికి కట్టారు, మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంకా చాలా బాగుంది కానీ ఇంకా గోదావరికి మునిగిపోవడం వల్ల అస్సలు బాగాలేదండి చూడడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్లో ఐపని చూపిస్తుంది, హైప్ చేయండి. ఈ రెండు చేయడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా మెస్ అంతా కూడా క్లీన్ చేసే శుభ్రంగా లాగేస్తున్నామండి. అవి రింగులు అయితే చుట్టారండి, అవి లాగడానికి చాలా టైం పడుతుంది. ఇంకా ఇంకా టిఫిన్ కూడా ఏమీ చేయలేదండి. చపాతీ పిండి అయితే కలపాలి. ఇంకా తర్వాత చూసుకుందాంలే, చాలా ఎక్కువగా ఉంది పని అని చెప్పేసి ఇంకా వచ్చేసామండి. ఆదివారం కదా అని చెప్పేసి క్యారెట్ చపాతీ అయితే చేస్తున్నానండి. ఇంకా క్యారెట్ ఒకటి ఉంటే ఇంకా మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసాను. శుభ్రంగా గ్రైండ్ చేసేసి ఇంకా చపాతీ పిండిలో అయితే కలిపేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా నీళ్ళు వేసుకుని అయితే శుభ్రంగా కలిపేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఉత్తిగా తినాలంటే తినలేం కదా, కాబట్టి క్యారెట్ ఇలా చేసుకుంటే క్యారెట్ చపాతీ బాగుంటుంది.
ఈరోజు
రోజు టైం అంతా ఇంకా మెస్ ఉప్పడం, అదంతా కాలగడకట్టుకెళ్ళి పిండడం ఇదంతా సరిపోయిందండి. ఇంకా వచ్చాక బీరువా అంతా సదురుకున్నాను. ఈరోజు వీడియో ఇదే ఉంటుందండి. ఇంకా అమ్మ అయితే శనగపప్పుని ఇంకా క్యారెట్ ఉంది కదండి, క్యారెట్ అయితే వండిందన్నమాట. ఇంకా నేనైతే వంట దగ్గర కూడా వెళ్ళలేదు. ఇంకా మెస్ అంతా క్లీన్ చేసేటప్పటికి చాలా చిరాకు వచ్చేసింది ఇంకా నాకు. ఇంకా అమ్మే వండుకుంది. ఇంకా చపాతీలన్నీ చేసేసానండి. ఇంకొకటి అయితే కొంచెం కాల్చుతున్నాను, ఒక్కొక్కటి అయితే ఇలాగైతే కాల్చేస్తున్నాను.
ఇంకా
ఇంకా చపాతీలన్నీ కూడా చేసేసాను. ఇంకా ఫస్ట్ మా అమ్మాయికి అయితే ఇవ్వాలండి చపాతీ చేసేసి. ఇంకా పచ్చడి అయితే ఉందండి, రాత్రి గోంగూర కొబ్బరి పచ్చడి అయితే చేసుకున్నాము. ఇంకా అదైతే ఉంది, ఇంకా అది వేసుకుని అయితే తినేస్తాం కదా. ఇంకా చట్నీ ఎందుకులే అని చట్నీ అయితే చేసుకోలేదండి. ఇంకా ఫస్ట్ ఇంకా నేను హాట్ వాటర్ అయితే తాగాలి, తర్వాత అయితే చపాతీలు తింటాను అనమాట. ఇంకేసేసి అయితే హాట్ వాటర్ అయితే తాగుతాను. ఇంకా ఆయిల్ అయితే కొద్దిగా అయితే లైట్గా వేసేసానండి, ఎక్కువైతే వేయలేదు. ఇంకా అలా వేసేసి ఇంకా తడిసిందో లేదో అన్నట్టు అయితే వేసానండి మాట. చపాతీలు అయితే ఇంక ఇలాగైతే చేస్తున్నాను. ఇంకా ఫోన్లో అయితే మా ఆయన గారు అయితే చేశారండి, ఫోన్లో మాట్లాడుతున్నాను వీడియో కాల్.
ఇంక ఇలాగైతే వాళ్ళకి ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళు తినేసారు. నేను హాట్ వాటర్ తాగేసి ఇంకా నేను కూడా వేసేసుకున్నాను. ఇంకా తినేసి అయితే ఇంకా మళ్ళీ మెస్ అంతా కూడా ఉప్పాలి. ఇంకా అమ్మ అయితే వండుకుంటుంది, చెల్లి నేనైతే మొత్తం ఉప్పేస్తాము. ఇంకా అమ్మ కూడా వస్తుంది. అప్పుడైతే ఈ మెస్లు అలాంటివి ఏమీ లేవండి. మేమైతే ఎంత కష్టపడి వాళ్ళమో, చుట్టూరు కూడా దల్లి కట్టుకునే వాళ్ళు ఆకులతోని. అవి ఏమో వర్షానికి ఇలా వంగిపోయి తూలిపోయి గోదావరికి అయితే మొత్తం నాశనం అయిపోయి నిజంగా ఎంత బాధపడి వాళ్ళమో. ఇప్పుడు ఇది మూడు సంవత్సరాలు అయింది కానీ మాకైతే ఒక సంవత్సరం కూడా ఉండేది కాదండి దడి అయితేని. ఒక్కోసారి అయితే తడకలు కూడా అల్లేదండి. మొత్తం చుట్టూరు కూడా తడకలు ఎంత కష్టం అంటే ఆ తడకలు అంతా అల్లేసి మళ్ళీ కట్టుకునే వాళ్ళు. అలా కూడా ఉండేది కాదు. ఇంకా గోదావరి వచ్చి మొత్తం మునిగిపోయేది. ఆకులతో ఎక్కువ కట్టుకునే వాళ్ళు అండి. ఇంకా ఆకులన్నీ కూడా సమానంగా కొట్టేసి ఇలాగ కర్రలు పాతి ఎన్ని ఆకులు కావాల్సి వచ్చినాయో అప్పుడు ఎంత కష్టపడిపోయే వాళ్ళము. మాకైతే అప్పుడు తాటకిల్లే కదండి, చుట్టూరు కూడా ఆకుదల్లేమాట. ఇంకా జడ కింద అల్లేసి పెట్టుకునే వాళ్ళు. జడ అల్లడం అంటే మనం జడ ఎలా అల్లుకుంటామో ఆకుని అలా జడ అల్లేసి దడి కింద కట్టుకునే వాళ్ళమండి. ఇంకా అప్పుడైతే మట్టితో అలికేసేది అమ్మ, దానిపైన సిల్క్ సెట్లు అయితే వేసేది, చాలా బాగుండేది.
ఇప్పుడైతే
అయితే ఇంటి చుట్టూరు కూడా పారి కట్టించేసుకుంటున్నారు, లేకపోతే ఇలా మెస్ అయినా కట్టించుకుంటున్నారండి. ఇంకా మేమైతే అప్పుడే కట్టడం, అంతకుముందు అన్నీ కూడా దల్లే దల్లు ఊడిపోతున్నాయి అని చెప్పేసి ఇంక ఇలాగే మెస్ అప్పుడు ఏముండేది కాదు కదండి. ఇప్పుడు అంత ఒక ఐదు సంవత్సరాల ముందో ఆరు సంవత్సరాల ముందో వచ్చిందండి. అంతకుముందు ఇది కూడా ఏమీ లేదు. ఇంకా అమ్మ వచ్చేసి అన్నం వండుతుందండి. ఇంకా మా అమ్మాయి వచ్చేసి ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా చెల్లి నేను కూడా మొత్తం అంతా లాగేస్తున్నాము. ఇంకా మట్టిలో ఎక్కువగా ఉండిపోయిందండి, చాలా ఎక్కువ మట్టి ఉందన్నమాట. ఇంకా రింగులు అయితే ఎక్కువగా ఉన్నాయండి. అవి అయితే మెస్లో చుట్టేసింది అన్నమాట. అవన్నీ లాగుతున్నాము ఇద్దరం కలిసి. ఇంకా అమ్మ కూడా వచ్చేసింది. ఇంకా అన్నం అయితే వండేసింది.
మెస్ కింద
కింద కింద మట్టి అంతా వేసేసారండి. గమ్మున ఏమన్నా పాములు వచ్చినా అలాంటివి వచ్చినా రాకుండా ఉంటాయని చెప్పేసి ఇంకా నానే మట్టి అంతా వేసేసారు మెస్కి. కింద అంతా వేసేసారండి. అందుకే మట్టి ఎక్కువగా అయిపోయింది. ఇంకా వర్షం వచ్చినా కూడా మట్టి అంతా కరిగిపోయి ఇంకా చుట్టూరు అయిపోయింది. ఇంకా గోదావరి వస్తే ఇంక చెప్పక్కర్లేదు, ఎంత మట్టిగా ఉందో చూడండి. మొత్తం మునిగిపోయి అదంతా కూడా పట్టేసింది అన్నమాట. ఇదంతా కూడా లాగేసాము ఈ పక్క అంతా కూడాని. మా ఇంటి చుట్టూరు కూడా కొబ్బరి తోటలండి, చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే భలే ఉంటుంది. కొంచెం భయం కూడా అనిపిస్తుందిలేండి. భయం అన్నాను కదా ఎందుకు అనుకుంటున్నారా అంటే పాములు ఏమన్నా వస్తాయని చెప్పేసి అందుకన్నానులేండి. చుట్టూరు కూడా బాగుంటుంది మా ఇంటికాడ. మా చెల్లి చిన్నప్పుడైతే వచ్చేసామండి. ఇంకా అప్పటి నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. ఇంకా స్థలం కొనుక్కుని ఇక్కడే ఉంటున్నామండి. ఎవరైనా అడుగుతారు ఒంటరిగా ఉంటే భయం మీద, చుట్టూరు కూడా లైట్లు ఏమి ఉండవు కదా అంటే ఇల్లు పక్క పక్కన ఉండే ఇల్లులు అయితే వెలుగుతాయండి. ఇంకా వీధి లైట్లు కూడా వెలుగుతాయి. మా ఇంటి దగ్గర వీధి లైట్లు కూడా సరిగ్గా పనిచేయవండి. చుట్టూరు చీకటిగా ఉంటుంది, బయట వస్తే చీకటిగా ఉంటుందండి. ఇంకా మా లైట్లు తప్ప పక్కకి కనిపించవు. ఇంకా ఇంకా కర్రలు అయితే ఇంకా అసలు ఎలా అంటే అలా వచ్చేస్తున్నాయండి.
ఇంకా
ఇంకా పైకి వచ్చేసినాయి, ఇంకా ఇరిగిపోతున్నాయి కూడా. ఇంకా ఇప్పుడైతే మంచి కర్రలు అయితే కట్టుకోవాలి. ఇంకా పైకి కట్టడం వల్ల ఇంకా తీగలు అయితే మొత్తం కూడా లాగుతున్నాము. ఈ పక్కన అయితే చాలా చెత్త ఉందండి. మేము అసలు ఈ గమ్ముని దొడ్డేపున అయితే గమ్ముని మసలమండి. ఇలా ఎప్పుడన్నా మెట్ల మీద కూర్చోవడానికి వస్తాం కానీ మామూలుగా అయితే అసలు ఈ పక్కకే రాము, తలుపులు తీయము. ఇంకా గోదావరి వచ్చినప్పుడు మెస్లోంచి అయితే వా వచ్చేసినాయండి వాటర్ అంతా వచ్చేసి చెత్త కూడా వచ్చేసింది. ఇంకా డ్రింక్ బాటిళ్ళు, ఇంకా బాటిళ్ళు, ఇంకా షాంపూ డబ్బాల్స్ అన్నీ కూడా ఇటే వచ్చేసినాయి అన్నమాట. ఇంకా మేమైతే ఇంకా ఆ పక్కకి గెంటేసాము. ఇంకా ఆ పక్కన ఎన్ని ఉన్నాయో సీసాలు అవన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా తర్వాత అయితే తోడాలి. ముందైతే ఇది క్లీన్ చేసేస్తాం కదా అనేసి ఆ పక్కకైతే గెంటేసామన్నమాట. ఇంకా గోదావరికి ఆ చెత్త అంతా ఉందండి. ఇంకా చాలా మట్టుకి అప్పుడే గెంటేసాము. ఇంకొన్ని అయితే ఇక్కడ అడ్డపడిపోయినాయి. సంవత్సరం అంత రాలేదు కాబట్టి ఈ పక్కకైతే రాలేదండి. దొడ్డేపుని ఒకటిలోంచే వెళ్ళిపోయింది గోదావరి. అంతకుముందు సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా వచ్చి దొడ్డేపు ఇదంతా కూడా వచ్చేసింది. ఇంకా ఈ సంవత్సరం ఏమో వస్తుందేమో, మొన్న సంవత్సరం రాలేదు కదండి ఎక్కువగాని, ఈ సంవత్సరం వస్తుందేమో చూడాలి మరి. ఏమో బాబా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ గోదావరితో మాకు తిప్పలు. ఇంకా ఇంకా మా అమ్మాయి అయితే వచ్చేసిందండి. ఇంకా తమ్ముడైతే తీసుకొచ్చేసాడనమాట. ఇంకా మొత్తం ఉప్పేసాము. ఇప్పుడైతే కాలువ కాడికి వెళ్ళాలి. మళ్ళీ తీసుకెళ్ళి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే దించేయాలండి. ఇంకా అమ్మ నేను చెల్లి ముగ్గురు వెళ్ళిపోతాము. ఇంక ఇంటికి తాళం వేసేసి. ఇంకా మా అమ్మాయి వచ్చిందనుకో ఇంకా అల్లరి చేసేస్తుంది. ఇంకా అందుకే ఎందుకని కాలువ కాడికి అయితే ఎప్పుడు తీసుకెళ్ళమండి ఇంక మా అమ్మాయిని. ఇంకా కర్రలన్నీ కూడా వజ్జెట్టేసి ఇంకా మెస్ అంతా కూడా తీసేసాము. ఇప్పుడు ఇదంతా వైర్ అంతా లాగేస్తుంది చెల్లి. ప్లీజ్ లైక్ చేసారా? లైక్ చేయకపోతే లైక్ చేయండి. మేము ఓసులన్నీ కూడా పక్కకి వేస్తుంటే ఇంకా అమ్మన్నీ కూడా అవన్నీ ఏరుకొచ్చేసి ఇంకా బేసిన్లో అయితే వేసేసిందండి. ఇంకా మొత్తం అన్నీ కూడా ఇంక ఇలాగైతే ఎంత ఉందో చూడండి మట్టి కింద. గమెలలో పెడుతుంటే అస్సలు ఎక్కట్లేదు, నవ్వు వస్తుంది. గమెలయ్యే కనిపించట్లేదు, ఎలా మోసుకెళ్ళాలా అని ఇంకా అస్సలు బాధపడ్డాము. ఆ చిన్నది వచ్చేసి అమ్మ అయితే పట్టుకొచ్చిందండి. ఇదైతే చాలా పెద్దది. ఇంకా ఇంకా చెల్లి నేను అసలు మోసుకెళ్ళిపోయాము. అసలు ఈడ్చుకుంటే వెళ్ళిపోయామన్నమాట. అసలు మోసుకెళ్ళడానికే రావట్లేదు. ఇంకా నేనుని ఇంకా అమ్మ అయితే దిగిపోయాము. కాలకాడికి అయితే దిగిపోయి ఇంకా ముందైతే కొంచెం నానబెట్టేసామండి. నానబెట్టేసి బాగా పులిమాము. ఎంత మట్టి వస్తుందో, నీరన్నీ కూడా ఇంకా గ్రీన్ కలర్లో ఉన్నాయన్నీ కూడా మట్టిగా అయిపోయినాయి. ఇంకా ఫస్ట్ అయితే దీన్ని అయితే దించేసాను. తర్వాత అయితే ఇంకా దీన్ని కూడా పైకి నీలం కలర్ది కూడా కిందకైతే వేసేసి కొంచెం బ్రష్ అయితే పెట్టాలి. ఇంకా సర్ఫ్ ఎలా వేస్తాం చెప్పండి, దానికి సర్ఫ్ వేయడానికి కూడా లేదు, తేలేదులేండి, తెద్దామనుకున్నాము. ఎలా వేయాలి, ఇంకా నా కాళ్ళ వేయాలి సర్ఫ్ నీళ్ళు <laughs> అనుకున్నాము. సర్ఫ్ పెట్టడానికి కూడా లేదు కదండి, అంత పెద్దది. ఇంకా మీకే చూస్తున్నారు కదా నీళ్ళు ఎంత మురుగ్గా అయిపోయినాయో. ఇంకా అమ్మ వచ్చేసి అది పిండుతుంది, నేనైతే బాగా తొక్కుతున్నాను అనమాట, మురికంతా వెళ్ళిపోద్ది కదా అని. ఇంకా బ్రష్తో బాగా రఫ్ చేసేసానండి. ఇంకా మెట్టు మీద వేసేసి బ్రష్ ఇలా అంటే ఎంత మురికి వచ్చేస్తుంది. ఇంకా ఇంక ఇలా అయితే ఇద్దరం కూడా కొంచెంసేపు అయితే అటు ఇటు తిప్పాము, చాలా లాగేసినాయి ఇంకా కాళ్ళు.
ఎంత పొడుగుందో సగం వెళ్ళిపోయింది. ఇంకా గ్రీన్ మ్యాట్ అయితేనే సగం దూరం వెళ్ళిపోయింది. అలా వే ఉంచేసామన్నమాట చాలాసేపు. ఇంక అప్పుడైతే మురికి అయితే దిగిపోయిందండి, చాలా వదిలిపోయిందిలేండి. ఇంకొంచెం కొత్త దానిలాగా వచ్చేసినాయి అన్నీ కూడాని. ఇంకా ముందైతే దీన్ని అయితే క్లీన్ చేసేసామండి. ఇంకా మట్టి అంతా కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది అయితే చేస్తున్నాము. కిందే ఉంటుందిలేండి మట్టి, పైన అంతా కూడా బాగానే ఉంది. పైకి కిందంతా మట్టి వల్ల మట్టి వేసేయడం, గోదావరికి మునిగిపోవడం వల్ల అలాగే అయిపోయింది. లేకపోతే బాగానే ఉన్ను. పిండడం మాత్రం బాగానే పిండేసాం కానీ అట్టుకెళ్ళడానికి చాలా తిప్పలు పడ్డామండి. ఇంకా నీలం కలర్ మ్యాట్ ఏమో ఇంకా అమ్మ అయితే ఎత్తేసుకుంది. ఇంక ఇదైతే నాకు ఇస్తారు. ఒకసారిగా ఎంత బరువు అనిపించిందో. ఇంకా మెట్లు పైకి వెళ్ళేటప్పటికి అయిపోయి నేను మొయ్యలేను నేను మొయ్యలేనని దించేసాము. దించేసి ఇంక చెల్లి నేను ఆ పక్కన ఈ పక్కన చెరుకు పక్కన అయితే అట్టుకున్నామండి. ఎలాగేలాగా వచ్చేసాము ఇంటికి అయితేని. ఇంకెండయ్యాలంటే ఈ దండలు ఎలా సరిపోతాయి చెప్పండి. ఇట్ల మీద అయితే వేస్తున్నాము. ఎలాగైనా కొంచెం పర్వాలేదులేండి, మట్టి ఏమంటుకోదు. ఇంకా అలాగైతే వేసేసాము. చాలా నీరసం వచ్చేసింది. ఇంకా ఇంకా వచ్చేసి చెల్లి టీవీ అయితే పెట్టారండి. టీవీలో చంద్రముఖి సినిమా అయితే వస్తుంది, ఆదివారం కదా. నేను ఇంకా బీరువాలో బట్టలన్నీ కూడా కిందకి దించేస్తున్నాను. బీరువాలో బట్టలు ఎప్పుడు చదివినా మళ్ళీ మామూలు అయిపోతాయి ఏంటో. ఇంకొక చీర తీసామనుకోండి, ఒకటి మీద నుంచి ఒకటి ఆడతాయి. నేను పెద్దగా ఉందని అర పై ఆర అయితే తీసుకున్నానండి. అసలు బీరువాలో పైన ఉంటుంది కదా, ఆర అయితే తీసుకున్నాను. ఇంకెవలేం తీసినా కూడా పైనుంచి అన్నీ కూడా కిందకైతే అడిపోతున్నాయండి. చాలా చిరాకు వస్తుంది. ఇంకా ఫస్ట్లో బీరువాలో మా అమ్మదైతే ఉండేదండి పై ఆరలోని, ఇప్పుడైతే నాది ఉందన్నమాట. నేను పెట్టుకున్నాను. ఎక్కువగా ఉన్నాయండి చీరలు, కట్టుకుని తక్కువ కానీ ఇలా పెట్టుకునేది ఎక్కువైపోయిందండి నాకు. ఇలా బీరువాలో పెట్టేసుకోవడం సర్దుకోవడమే సరిపోతుంది. డ్రెస్లే కదా వేసుకుంటున్నాను. ఇంకా చీరలన్నీ పెళ్ళి కాకముందు కొనేసినవి అన్నీ అలాగే ఉన్నాయండి. ఇంకా కొత్త చీరలు కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా మడతెట్టేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా నీట్గాని కొన్ని బాగానే ఉన్నాయి కానీ పైన అర్ధం ఆర ఆర ఉండడం వల్ల అవి ఎవరు తీసినా కూడా పడిపోవడం వల్ల ఇంకా అందుకే చిరాకు అయిపోతుందండి. చూపిస్తాను నీకు ఎలా ఉన్నాయో. ఇంకోండి ఇలా అయితే ఉన్నాయి. కింద ఎర్రలన్నీ కూడా బాగానే ఉన్నాయి కానీ నాది మాత్రం అస్సలు చాలా చిరాగ్గా ఉందండి. ఎవరు తీసినా కూడా కిందకైతే అడిపోతున్నాయి నా చీరలు మాట. కట్టుకుని తక్కువ ఉండేది ఎక్కువ అన్నట్టు ఉందన్నమాట. ఇంకా అన్నీ కూడా చాప మీద అయితే వేసేసుకున్నానండి. కొన్ని చీరలు ఉంటాయి కానీ పాడేయలేము, కట్టుకోలేమండి. అలాగే ఉంటాయి, పాడేయ బుద్ధి అవ్వదు, కట్టుకోవాలనిపించదు. అలాగే చాలామందికి ఉంటుంది కదండి. ఈ అప్పుడెప్పుడయో నా పెళ్ళి కాకముందు కొన్ని కొనేసుకున్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి చీరలు. అవి ఏమో కట్టబుద్ధి అవ్వదు, పాడేయ బుద్ధి అవ్వదు, అలా ఉంచుకుంటాను. కొన్ని అయితే మా ఇంటికాడికి పంపించేసానులేండి, మా బీ అక్కడ బీరువాలో ఉన్నాయి. ఇవి అయితే కొన్ని ఉండలేండి.
చాలా మట్టుకి నేను కట్టుకుని చీరలే ఎక్కువ ఉన్నాయి. అవేమో నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, పాడే బుద్ధి అవ్వదు, కట్టుకోబుద్ధి అవ్వదు, అలా పెట్టుకుంటున్నాను అనమాట. బీరువా ఏమో ఖాళీ ఉండట్లేదు పెట్టుకోవడానికి, ఇంకా ఇంకా కొనేసుకుంటున్నాము. కొనుక్కోవడం అంటే మామూలుగానే కొనుక్కుంటానులేండి, అంత ఏదో అత్తమాటలు నెలకో చీర అనేది మనకేం ఉండదు. కానీ ఏదైనా పండుగ వచ్చినప్పుడు అలాంటిటప్పుడు అయితే కట్టుకో కొనుక్కుంటాను చీరలు మాత్రం. డ్రెస్సులు అయితే ఒక్కోసారి ఎప్పుడైనా తీసుకుంటాను అంతే. ఈ చీర కూడా కొత్తదేనండి, బ్లౌజ్ కూడా కుట్టుకోలేదన్నమాట. ఎందుకు కుట్టుకున్నా కూడా ఒకవేళ ఏమో లావు అయిపోతానేమో, ఎందుకు ఎక్కడ ఎక్కదేమో ఎందుకు వచ్చేసింది, ఇంకా డ్రెస్లే కదా వేసుకుంటున్నాను, మనం కట్టుకున్నప్పుడు కుట్టుకుందాంలే అని చెప్పేసి నేను కుట్టుకోవడమే మానేశాను. ఇంకా చా చీర అయితే ఎప్పటి నుంచి అలాగే ఉంటుందన్నమాట. ఇంకా ఇలాగైతే మడత పెట్టేసుకుంటున్నానండి. చాలా చిరాకు వచ్చింది ఇంకా కింద కూర్చుని మడత పెట్టుకోవడానికి, ఇంకా నించుని ఇంకా మడత పెట్టుకుంటున్నాను. అన్నీ కూడా బీరువాలో అయితే సదిరేయాలి ఇప్పుడు. ఇంకా లంగాలన్నీ ఓ పక్కనైతే పెట్టుకుంటున్నానండి. ఇంకా బ్లౌజులన్నీ కూడా చీరలోనే పెట్టేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి నా పెళ్ళికి ముందు కొనుక్కున్న చీర అండి, ప్లెయిన్ చీర మీషోలో అయితే తీసుకున్నాను. ఇంకా కట్టుకోవడం కూడా తక్కువే, అప్పుడు అయితే కట్టుకున్నాను, శ్రీరామనవమికి అయినా పెళ్ళికి ముందు అయితే కట్టుకున్నానండి. ఇంక ఈ చీర మా చెల్లి కట్టేసుకుందండి, తర్వాత మా మావయ్య వాళ్ళ అమ్మాయి కూడా కట్టేసుకుంది. శ్రీరామనవమికి అప్పుడు అందరూ వచ్చారండి, ఇంకా మావయ్య వాళ్ళ అమ్మాయి అయితే వచ్చింది. నాది బాగుందని ఇంక వాళ్ళు కూడా కట్టుకున్నారన్నమాట. ఇంకా బీరువాలో పేపర్లన్నీ వేసేసానండి. వేసేసి ఇంకా ఒకటి కూడా సర్దేసుకుంటున్నాను. ఇంకా పట్టు చీరలన్నీ ఓ పక్కన, ఇంకా మామూలు చీరలన్నీ ఓ పక్కన అన్నీ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇలా సదిరేసుకుంటున్నానండి. అమ్మ వచ్చేసి వంకాయ వంకాయ కాదు క్యారెట్ని జీ శనగపప్పు వండుతుందండి కూర. ఇంకా నేను పొయ్యి కాడికి వెళ్ళలేదు, ఇంకా బీరువా సర్దుకోవాలి, చాలా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా నేనైతే సర్దేసుకుంటున్నాను. పయ్యార నేను కావాలనే తీసుకున్నానండి, పెద్దగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇప్పుడైతే నా తిప్పలు పడుతున్నాను. అవి అవ్వలు తీసినా కూడా వెంటనే గమ్ముని పైకి ఉండడం వల్ల పడిపోతున్నాయి, మళ్ళీ మామూలు అయిపోద్దేమో అనిపిస్తుంది నాకు. కానీ నేను చీరలు ఎక్కువ తీయను కాబట్టి, ఎప్పుడో తీస్తాను కాబట్టి ఇంకా మా బాగానే ఉంటాయి అని చెప్పేసి ఇంక ఇలాగైతే నీట్గా సదిరేసుకున్నానండి చీరలన్నీ కూడా. ఇంకా లంగాలన్నీ ఒదుక్కుని పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మ వచ్చేసి కూర అయితే వండేసిందండి. ఇంకా క్యారెట్ని శనగపప్పు అయితే వండేసిందన్నమాట. వండేసి ఇంకా మెస్ అంతా కూడా చుట్టూరు కూడా తుడుచుకో చెత్త అంతా లాగేస్తుంది. ఇంగోండి చెత్త అంతా కూడా తీసేస్తుందన్నమాట. ఆ మెస్కి పట్టేసిందండి మొక్కలు, పిచ్చి మొక్కలన్నీ పట్టేసినాయి. అదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తుంది. ఈ పక్కన చెప్పాను కదండి గోదావరికి చెత్త అంతా ఉండిపోయి అని చెప్పేసి అవన్నీ కూడా లాగుతుంది. ఇంకా మొత్తం పుల్లలు కూడా ఏరుతుందండి. ఇంకా ఇంకా బాటిల్స్ అవన్నీని, ఇంకా పగిలిపోయిన సీసాలు అవన్నీ గుచ్చుకుంటే ఇంకా అంతే కాలుకి. ఇంకొండి ఇక బాటిల్ అన్నీ పక్కకి అయితే వేసేస్తుంది.
ఇలాగా డొక్కలైన గోదావరికి అయితే తేలి వచ్చేసాయండి. అవన్నీ వేడుతుందన్నమాట ఇంక పొయ్యిలోకి. ఇంకా సీసాలు చూడండి ఎంత ఎంత ఉన్నాయో, అవన్నీ కూడా మొత్తం చుట్టూరు కూడా క్లీన్ చేసేసిందండి. ఇంకా నేనైతే వెళ్ళలేదులేండి. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా చేపలోడు వచ్చాడండి. చేప అయితే తీసుకుందన్నమాట. ఇంకా ఉందండి ఓ చేప, మళ్ళీ పెళ్ళికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఇంకో చేప అయితే తీసుకుంది. ఇది వచ్చేసి అప్పుడు వచ్చాయంట ఆ చేపలు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయంట. మూడు వందలు ఎంత పెట్టి తీసుకుందండి. ఇంకా పెద్ద చేపలు కూడా ఉన్నాయి, ఎందుకులే ఒక చేప సరిపోద్ది కదా అని ఒక చేప అయితే తీసుకుంది. బాగుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. చేప ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మన వీడియోస్కి యాడ్స్ వస్తున్నాయి కూడా చూసారా? ప్లీజ్ కామెంట్ చేయండి.